Welcome to my channel Ashwatha cooking channel. ఈరోజు నేను చేసే దోసకాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తారండి. ఒక దోసకాయ తీసుకుందాం, గ్యాస్ వెలిగించుకుందాం. పప్పు దాంట్లో వేద్దాం, కుక్కర్లో పప్పు వేద్దాం. ఒక 100 గ్రాములు పప్పు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు తుంచేస్తే అయిపోతుంది. ఉల్లిపాయలు సగం, ఒక 3 టమాటాలు పెద్ద పెద్దగా కట్ చేసేస్తే అయిపోతుంది. దోసకాయ సగం కట్ చేద్దాం. సగం దోసకాయ అయితే చాలు, పెద్దగా ఉంది కాబట్టి సగం దోసకాయ అయితే చాలు. దాని లోపల ఉండే గింజలు మొత్తం తీసేయాలి. ఒకసారి తిని చూడాలి, ఎందుకంటే చేదు ఉంటుంది ఒక్కొక్కసారి దోసకాయ, తిని చూడాలి. ఆ పొట్టు తీసి పెద్ద పెద్దగా దాంట్లోనే కట్ చేద్దాం. పొట్టు తీసి కట్ చేస్తాం. ఒకటి వాటర్ పోద్దాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కుక్కర్ మూత పెట్టేద్దాం. గ్యాస్ వెలిగిద్దాం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు కుక్కర్ పెట్టేసినాము, అయిపోయింది. తీసి చూద్దాం. ఇప్పుడు ఉడికిపోయింది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు గ్యాస్ మీద పెడదాం. మెత్తగా అయిపోయింది పప్పు. అవన్నీ మంచిగా గెంటతోటి కలిపితే కొంచెం ఇది అవుతుంది. చిటికెడు పసుపు, ఉప్పు, చిటికెడు పసుపు, కొంచెం కారం, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కారం వేస్తే చాలు. కొద్దిగా మంచిగా కొంచెం ఒక 5 నిమిషాలు మసలాలి. ఒక పక్కకు పెడతాము. ఇప్పుడు చిన్న కడాయి తీసుకుందాం, ఆయిల్ పోసుకుందాం. ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఎండుమిరపకాయలు వేద్దాం, ఆవాలు, మినపప్పు, ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, మంచిగా ఫ్రై అది ఉల్లిపాయలు అన్నీ ఏగాలి, మంచిగా కలర్ రావాలి దూరగా వస్తే. ఇప్పుడు కొత్తిమీర కూడా కొంచెం నూనెలో వేసేస్తాం, టేస్ట్ వేరేగా ఉంటుంది. మంచిగా కలుపుదాం. ఉల్లిపాయలు అన్నీ ఏగిపోయినాయి, ఎండుమిరపకాయలు ఉల్లిపాయలు అన్నీ. ఇప్పుడు పోపులో వేసే కుక్కర్లో పప్పులో పోసేద్దాం. అయిపోయింది. పప్పులో దోసకాయ పప్పులో పోద్దాం పోపు. సర్లింగ్ బిట్లో ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకున్నాం పప్పు. దోసకాయ పప్పు అయిపోయిందండి. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.